అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆదివారం రోజు ఈ నెల ముప్పై ఉగాది పండుగ కదండి. ఈ కొత్త సంవత్సరం రోజున మీరు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేసి చూడండి. ఇక మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి, ఐశ్వర్యం, డబ్బు మీకు అన్నీ వచ్చి చేరుతాయన్నమాట. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఈ వీడియో అయితే క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి ఉగాది రోజు మనం ఏం చేయాలి, బియ్యం డబ్బాలో ఏం వేస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయో, డబ్బు అనేది చేకూరుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. చాలామంది కూడా అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు. ఒక రూపాయి కూడా సంపాదన లేకుండా ఉంటుంది. ఇంకొంతమంది ఎంత సంపాదించినా సరే చేతిలో రూపాయి కూడా మిగలకుండా ఉంటుందన్నమాట. ఇంకొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా సరే అందులో వాళ్ళకి అస్సలు లాభం అనేది రాకుండా పోతుంది. అలాంటప్పుడు మీరు ఎలాంటి పని చేసినా సరే అసలు ఫలితం రావడం లేదు, అసలు రిజల్ట్ కల్పించడం లేదు అని అనుకుంటున్నప్పుడు ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేసి చూడండి. ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు అయితే మీకు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం అయితే మీకు కలుగుతుందన్నమాట. మరి ఆ రోజు ఉగాది రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది కాబట్టి చాలా మంచి రోజు ఆ రోజు. ఆ రోజున మీరు పొద్దున్నే లేచి ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు కానీ అలానే నీలం రంగు దుస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు అనమాట. గుర్తుపెట్టుకోండి. ఆ రోజు శుచి శుభ్రమైన బట్టలను ధరించి మీకు ఇష్టమైన దైవాన్ని లేదా మీ కులదైవాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి తర్వాత మీరు బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువును వేసి చూడండి. బియ్యం అయితే అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కదండి. ఎప్పుడు కూడా మనం బియ్యం డబ్బాని ఖాళీ అయ్యేటట్టు ఎప్పుడు కూడా చూడకూడదు అనమాట. ఎప్పుడు కూడా అది నిండుగానే చూసుకోవాలి. అలానే ఎప్పుడు కూడా చాలా పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలన్నమాట. అవి బియ్యంలో పురుగులు పట్టడము లేదంటే ఏదైనా ఉండడము అలా మాత్రం ఎప్పుడు ఉండకూడదు. చాలా నీట్గా పరిశుభ్రంగా ఉండాలి. అలానే బియ్యంని ఎప్పుడు కూడా మనం వంగి మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా వంగకుండా పైన పెట్టుకొని ఎప్పుడు కూడా బియ్యం ఉంచకూడదు. బియ్యం ఎప్పుడు కింద ఉండి వంగి మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇక మనం బియ్యం డబ్బాలో ఏం వేయాలి అని అంటే, ఉగాది రోజున ఏదైనా ఒక వస్త్రం అనేది తీసుకొని కొత్తది ఏదైనా జాకెట్ ముక్కలు ఏదైనా ఉంటాయి కదండి, అందులో ఒక తెలుపు రంగుది కానీ లేదా పసుపు రంగుది కానీ ఒక చిన్న ముడుపులా కట్టుకోవడానికి ఒక వస్త్రం అనేది తీసుకొని అందులో మీరు ఏం వేయాలంటే తొమ్మిది ఒక్కలైతే వేయాలండి. అవి ఏం పుచ్చిపోయి విరిగిపోయి ఉండకుండా మంచిగా ఉన్న ఒక తొమ్మిది ఒక్కలు అనేది వేసి అలానే రెండు వన్ రూపీ కాయిన్స్ అయితే వేయాలన్నమాట. ఒకటి ఒకటి రెండు కాయిన్స్ అయితే వేయాలి. అది వన్ రూపీ కాయిన్స్ రెండు, లేదంటే టూ రూపీస్ కాయిన్స్ అయినా రెండు వేయాలి. అలానే కాస్త పచ్చకర్పూరము ఒక తొమ్మిది కానీ ఐదు కానీ మిరియాలు వేయాలి. చిటికెడంతా పసుపు కుంకుమ వేయాలి. ఇలా వేసిన దాన్ని ఒక ముడుపులాగైతే కట్టుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక వైట్ కలర్ కానీ లేదంటే పసుపు కలర్ కానీ క్లాత్ లేదా గ్రీన్ కలర్ అయినా సరే తీసుకుని అందులో తొమ్మిది ఒక్కలు, రెండు కాయిన్స్ వేయాలి. పచ్చకర్పూరము, మిరియాలు, కొంచెం పసుపు కుంకుమ వేసి అది ముడుపులాగా అయితే కట్టి లక్ష్మీదేవి అమ్మవారి ముందు కానీ Varahi అమ్మవారి ముందు కానీ ఉంచి ఆ ముడుపుకి మీరు సాంబ్రాణి ధూపం అనేది వేయాలన్నమాట. వేసి ఆక ఆ ముడుపుని మీరు తీసి మీ బియ్యం డ్రమ్ములో వేయాలి. ఇక వేసింది ఎవరికి కూడా కనిపించకుండా కొంచెం లోపలికి పెట్టేసుకొని దానిపైన ఇంకాస్త బియ్యం అనేది వేసి ఆ ముడుపు అనేది ఎవరు చూడకుండా, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా చూడకుండా బియ్యం అనేది కొంచెం అడుగులో పెట్టుకున్నట్టు వేసుకోండి అన్నమాట. ఇక మరి ఇలా పెట్టేసిన ముడుపుని మనం ఏం చేయాలి, ఎప్పుడు మార్చాలి, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అన్న డౌట్ అయితే మీకు వచ్చి ఉంటుంది కదా. ఇక అలా పెట్టేసిన ముడుపుని మీరు అలానే ఉంచేసి ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. అలా తీసిన ఆ ముడుపుని ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న ఏదైనా ఒక గుడికి తీసుకువెళ్ళి, గుడిలో చెట్లు ఉంటాయి కదండి, ఏదైనా ఒక చెట్టుకైతే ఆ ముడుపుని కట్టేసి ఇక మీరు వచ్చేయడమే. ఇక మళ్ళీ మీకు నచ్చింది ఈ పరిహారం చాలా బాగుంది, మంచి రిజల్ట్ని ఇచ్చింది, అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితం మారింది, ఇంట్లో కొన్ని మార్పులు వచ్చాయి అని మీకు తెలుస్తుంది కాబట్టి ఇక ఏదైనా ఒక శుక్రవారం కానీ, లేదంటే ఒక మంచి రోజు పౌర్ణమి రోజు కానీ, మంగళవారం కానీ ఎప్పుడైనా సరే మళ్ళీ ఈ పరిహారాన్ని యాస్టీస్గా మీరు ఫాలో అయిపోవచ్చు అన్నమాట. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఉగాది రోజు మీరు మర్చిపోకుండా మీ ఇంట్లో ఉన్న బియ్యం డబ్బాలు ఈ ఒక్క వస్తువును వేసి చూడండి, ఖచ్చితంగా మీకు డబ్బు అష్టైశ్వర్యం అయితే ఖచ్చితంగా సిద్ధిస్తాయి. నమ్మకంతో మనం చేయాలి కానీ ఏదైనా సరే మాకు మనకి చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.